I see you. I see you. I feel you. I feel you.
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కాదే.
ఆవు ఇట్రా ఇట్రా. ఇప్పుడు ఓకేనమ్మా, తెల్లగైండు.
అమ్మా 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 అమ్మా.
ఆ దయ్యం వద్దు, దయ్యం.
సూకరో బచ్చా, సూకరో బచ్చా, సూకరో బచ్చా, సూకరో, సూకరో బచ్చా, సూకరో.
మెల్లగా ఏ.
మెట్టెందుకు? మెట్టెందుకు?
అది
ఏది?
ఓకే.
ఆయన లేప.
సో గైస్, యాక్చువల్గా మ్యాటర్ ఏంది అని అంటే, నేను ఇప్పుడు రిలీజ్ చేసిపోయే వీడియో అయితే వచ్చేసి మనము ఆల్రెడీ ఓల్డ్ వీడియో అనమాట. Vamshigaadu మరీ మరీ చెప్పిండు అనమాట. ఎందుకంటే Nainiకి Vamshiకి గొడవ ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు. సో ఈ టైంలో ఆ వీడియో రిలీజ్ చెయ్యకు అని చెప్పేసి అన్నాడు. ఇది ఆల్రెడీ మేము వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు ఫన్ కోసం అని తీసుకున్న వీడియో అనమాట. కానీ మీకు తెలుసు, ఒక యూట్యూబర్గా, ఒక క్రియేటర్గా ఒక వీడియో చేస్తే దాన్ని మనకు ఎంత ఇష్టమో మీకు కూడా తెలుసు. అంత ఈజీగా నాకు ఆ వీడియోని అయితే వదలబుద్ధి అవ్వట్లేదు. అందుకోసమే నేను ఈ వీడియో నా ఓన్గా నేను రిలీజ్ చేయబోతున్నాను. నాకు తెలుసు Vamshigaadu feel అవుతాడు, హట్ అవుతాడు, తిడతాడని కూడా. సారీ Vamshi, ఏమనుకోకు. అంటే అట్లీస్ట్ ఈ రకంగానన్నా మేము చేసిన ఫన్ కానీ అదంతా కానీ వీడియో అయితే చాలా ఫన్గా వచ్చింది. నాకు అది కావాలి అనిపిస్తుంది. ఇంకా నువ్వు తిడితే అది ఇంకా నేను ఏం చేయలేను దానికి. అందుకే ఇది మొత్తం నేనే రిలీజ్ చేస్తున్నాను వీడియో. సో మీరైతే ఏమనుకోకండి అండ్ బ్యాడ్ కమెంట్స్ కూడా మీరు పెట్టకండి. తిప్పు. నీ దగ్గరనే తిరుగుతుంది అది. కోమలి. రక్తం తెచ్చినావా?
Be the baddest one, bet the style, the loudest one, bending all the rules in this game, try not to tattle, bro, or else I'll
ఓం ఓం
బైరాగి బైరియా బైరాగి.
కాదు.
మంచిగా చెప్పండి మా అన్న మరి Naini దక్కాలి కదా.
ఇప్పుడు నాయన ఎవరికి దక్కాలి చెప్పవా?
నాకు
Naini
నువ్వు మంచిగా చెప్పైతే మంత్రం.
చెప్పు.
భగిని బాగోదరే
నాకు మంచిగా బాగోదు
బాగోదరే
భగవానే
భగవానే.
every night in
Every night
every night in my dreams I see you, I feel you,
every night my dreams I see you, I feel you.
రోధనయే గుంపు కూడి వందపడి కందిరీగల గోదాయ.
That is how I know you, And go on.
That is how I know you. Guys, ఇవాళ ఏంటి అని అంటే Vamshi ఛానల్కే Vamshiకి Chethabadi చేస్తున్నాం.
నాలంటి అందమైన
మేము సంక్రాంతి ఈవెంట్ చేస్తున్నాం ఇక్కడ ముగ్గుల పోటీలో గెలుపొందాలి.
నేను మాత్రం నిమ్మకాయలు ఎక్కువ పట్టుకొచ్చు.
నిమ్మకాయలు పులిహోర చేసుకుంటుందంట.
అక్క నాకు కూడా ఒకటి రసం చేసుకోండి.
దెంగిన దవడలు దగ్గరకైతే లేదు.
ఫస్ట్ నీకు అందరికి ఇస్తా ఒక్కొక్క నిమ్మకాయ, సరేనా?
ఏ ఇవి నడతా నిమ్మకాయలు ఎవరు పెడతారు తీసుకుంది
ఆగు. గాయస్ ఏం లేదు గాయస్, ఇప్పుడు చెప్పవా Naini?
ఇలా పెట్టు మంత్రగత్త అని చెప్పి
గైస్ ఏం లేదు, ఏం లేదు, అట్లా కాదు, ఏం లేదు.
ఏం లేదా? వెళ్ళిపోదామా?
వాడి ఛానల్లోనే ఏంటంటే Vamshi మీద Chethabadi చేస్తున్నాం. అది ఎందుకనంటే వాడు వేరే గర్ల్స్ దగ్గరికి లైక్ కోమలి అట్లా వాళ్ళు ఉంటారు కదా, వాడి పేరుకి రావద్దు అని చెప్పేసి మేము ఇదంతా చేస్తున్నాం.
అది ఆల్రెడీ 2 సార్లు మందు పెట్టిందంట. నువ్వు మంత్రం చేపిస్తున్నావు, వాడు పిచ్చి ఎక్కితే
ఆ మంత్రం ఇప్పుడు ఆ మందే తీపిస్తాం.
ఇప్పుడు కాపుతాడేమో అని నా జయన్న చేతుల
ఇక్కడ మెయిన్ మంత్రగత్తె ఎవరు అంటే ఈమె అక్క. మధ్యలో నవ్వద్దు అని ముందర సీరియస్ సీరియస్.
నేను అస్సలు నవ్వను. ఓకే నవ్వినా కానీ నేను కవర్ చేస్తాను నేను.
ఎట్లా
మీరు కూడా
అంట.
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కాదే.
ఓం ఓం భీం భీం ధా మౌనికాయ నమః, వెంకటేశాయ నమః, రిషియాయ నమః, శ్రీయాయ నమః అంట.
ప్రభాస్ నయనతార నమః, నయనతార నాన్న నమః, నయనతార అమ్మ నమః అని అందరూ వస్తారు.
నయనతార ఇప్పుడు
మరి చూడే ప్రభాస్
లేకపోతే నేను ఒరిజినల్ మంత్రగతినా, లేకపోతే నేను ఏమన్నా పిహెచ్డి చేసాను మంత్రాలలో?
గాయస్ మనం అయితే ఇప్పుడు Vamshi అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చామన్నమాట. అన్నా ఈ కళ్ళ గంతలో కిందకి రా, కింద నీకు సర్ప్రైజ్ వెయిట్ చేస్తుంది నీకోసం.
ఎందుకురా? ఏం సార్ ఎవరి ఛానల్ వీడియో?
కట్టుకుని రా అన్నా, ఎవరో ఛానల్కి నువ్వు రా ముందైతే.
ఎవరు చెప్పారు? అక్క చెప్పిందా? కళ్ళ గంతలు కట్టుకున్నాడు ఎందుకురా?
సర్ప్రైజ్ వెయిటింగ్ అన్న నీకోసం.
ప్రైజ్ ఎవరు? ప్రైజ్ ఎవరు?
ప్రైజ్ ఎవరు రెంటు అన్నా తీసుకొచ్చా అన్న, ఇద్దరికి సర్ప్రైజ్.
నీ ఇష్టం మామ వస్తాడు నాతో చెప్తున్నా. మామను కూడా
ఇద్దరికి సర్ప్రైజ్.
సరే మామ, ఏదైనా కట్టన్నా కట్టము. ఎవరు చెప్పి చెప్పురా?
అవన్నీ ఎందుకు బ్రో, సర్ప్రైజ్ చేసే ఫుల్ షాక్ అవుతావు నువ్వు.
మామ ఇది కట్టము.
ఏం చేస్తా మరి
ఎవరు
శివయ్య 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 ఎందుకది?
కెమెరా
ఏడపోతున్నావు?
కూసో కూసోయ్యా.
ఏ ఎవరో పట్టుకున్నాడు ఈడ.
బాలు కూర్చోబెట్టు.
ఏ ఏది పడితే పెట్టుకో, పట్టుకోకు.
ఎవరు మామ ఇది? ఈడు ఇట్లా అవుతుర్రు ఇది.
శివగాడు కలిసిపోయినా శివగాడు కూర్చో.
ఓపెన్
మామ నువ్వు ఎందుకు అవుతున్నావు? అరే ఎవరు ఇటు ఒక కాదు.
వచ్చేసిందమ్మా.
ఏమైందని
ఒరే వసే ముందు కూర్చోయ్యా. ఏ అమ్మగారే,
జరగండి, మాట్లాడు అమ్మ.
అన్న మాట్లాడదు.
అమ్మ మాట్లాడి జరగండి అట్లా.
అమ్మనా
హలో అమ్మ గిమ్మ కాదు మాత.
ఆ మాట మాట్లాడు, జరగండి.
బా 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 బా
అది అవుతలేదు.
అమ్మ సీరియస్.
సిగరెట్ అడుగుతుందమ్మా.
కొంచెం కర్రగా ఉన్నాడంట మా అమ్మగారు, నాకు మంత్రం తెలియదు.
అయ్యో
ఆవు ఇట్రా బాబు ఇట్రా. ఇప్పుడు ఓకేనమ్మా? తెల్లగైండు
ఇప్పుడు ఓకే.
స్టార్ట్.
కానీ Vamshi బాబా
ఇది పట్టుకో,
ఏ అమ్మగారు అది మీదండి, మా ఇద్దరు తీస్తారు.
ఏం లేదు ఇంత చిన్నదియా?
అదా
బాబా బాబా ఏమన్నా నిమ్మకాయలు
ఇది నువ్వు పట్టుకో.
మేడం
అగో తీసేసిండు, ఆ నిమ్మకాయ తీసిండు. అయ్యో అపశకునం, కొత్తది పెట్టు.
అన్న చెంపలేసుకోండి, చేయకూడదు అట్లా.
అసలు ఏమైంది?
ఆగండి
ఎన్ని చెప్పలేసుకోవాలి.
ఇటురా ఇటురా.
ఒక నిమిషం ఆగుతారా? అమ్మగారు మీరు నిమ్మకాయలు మీ ఆయనకి ఇద్దరు, ఆయనకి ఇద్దరు, ఈమె ఆయనకి అని ఫస్ట్ నైతారా?
ఏం చేస్తారు కదా మీద
మొక్కు.
నీ నిమ్మకాయ ఆయనకి, నువ్వు నీకు రెండు ఉంటాయి కదా, ఇగో
తీసుకంటే
ఇగో ఇంకో చేతిలో ఇక్కడ పెట్టు.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, ఇంకోటి తీసుకో.
అదొద్దు, అది ఆమె అట్లుంటుంది బ్రో. ఓకే, మంత్రించిన నిమ్మకాయలు ఉన్నాయి అమ్మగారు.
మొక్కురా,
బొట్టు పెట్టు మీ ఆయన, మీ ఆయనకు బొట్టు పెట్టు.
ఎవరికి మొక్కాలి? ఏంటది?
అపచారం. చెంపలేసుకో, చెంపలేసుకో, చెంపలేసుకో
బలిచ్చే ముందు గొరగ పెట్టాడు.
ఇట్లా పెట్టుకో, ఇట్లా.
మనం.
రంగురంగుల ముగ్గులు చేయి, కుంకుమ పూజలు కొయ్యి, కొయ్యి నిమ్మకాయలు మంత్రాలే చదివి.
ఇటు
స్టార్ట్.
మంచి డాన్సరే, నీకు పడిపోతుందేమో.
అల్లమతి హబీబు, అల్లమతి హబీబు.
ఓం కృష్ణాయ నమః,
అమ్మ కోపం వస్తుంది అన్న.
మా వాడు వేరే దాని దగ్గర పోవద్దని చేతబడి చేపిస్తుంది.
సరే ఫస్ట్ కొబ్బరికాయ
నాకు చెప్తే అయిపోతుంది కదా, చేతపడేది.
నవ్వకురి, ఇందుట్లో అమ్మవారికి కోపం, అమ్మకి ఇట్లా కోపం వస్తే నవ్వుతుంది
ఏమ్మా
ఈ అమ్మ
మీ అమ్మ.
ఏమ్మా ఏ ఊరమ్మా ఇది?
అమావాస్య రాత్రిరది
ఏ కాలు మొక్కను ఒకసారి.
కొంచెం కిందకి తీసుకో.
అరే కాలు ఓకే వస్తుంది.
ఏ మా శిష్యురాలు కాలు మొక్కు, మొక్కించుకో.
శిశురాలు కాదు
ఓకే మంచిగా ఉండు.
ఒక్కదా
ఇద్దరు ముగ్గురుతో. అయ్యో సారీ, ఒకళ్ళతో.
ఆ ఇద్దరు ముగ్గురు కోసమే వచ్చిన వీడికి,
ఓవరాల్ ఇద్దరు
అంటే నా కోసం రాలేదమ్మా,
కలలా ఆగో. ఇప్పుడు నీకు
మీకోసమే వీడికి వస్తుంది.
నా కోసం
అమ్మా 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 అమ్మా,
ఆ దయ్యం వద్దు, అయిపో.
సూకరో బచ్చా, సూకరో బచ్చా, సూకరో బచ్చా, సూకరో, సూకరో బచ్చా, సూకరో.
నైట్లలో కలలు వస్తున్నాయా? ఎవరైనా మీద కూర్చున్నట్టు అనిపిస్తుందా?
నీకెందుకు? నీకెందుకు? నీకే
నువ్వెందుకు మీద కూర్చుంటున్నావు?
కండ్ల పడ్డది రమ్మని.
కత్తి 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 దయ్యం ఆయనకు కట్టింది.
వద్దు.
ఆమె చెప్పు బాలిక, నీ బాధ ఏందో.
ఏం లేదమ్మా,
ఏ సీరియస్ చెప్తున్నప్పుడు ఎందుకు నన్ను అవుతున్నావు? మొహంలో పిండి తింటా.
బాగా నవ్వింది.
మాత కోపం వస్తే నవ్వుతుంది,
ఏమి
ఓ సారీ మాత.
అసలు నువ్వు మాత్రం ఎందుకు చూస్తున్నావు? నీ పిల్లలు చూడక అవి విసుక్కో, చేతిలో రెండు విసిగినప్పుడు పిసుక్కో.
గిఫ్ట్ తగ్గించుకోవాలి.
చెప్పు ఏమనిపిస్తుంది?
నన్ను లవ్ చేస్తున్నా అంటాడు, కానీ వేరే వాళ్ళతో కొడతాడు.
పోగానే చూసినావా?
చూసిన అమ్మాయి ఎంత పడుతుంది రామన్ జల్లి.
ఇప్పుడు అది వస్తుంది ఇక్కడికి. ఇప్పుడు ఆమె వచ్చి ఇక్కడ కూర్చుంటది.
ఈ బొమ్మలకు చూపిస్తాం.
ఇది మనకి కదులుతుంది అన్నట్టు టెంకాయ, ఓకేనా? ఏ అగో అగో అగో, వచ్చింది, వచ్చింది, వచ్చింది.
బి
అమ్మా వేరే రామన్ జల్లి, అమ్మ రామనమ్మా కోమలి.
పేరేంటిది? కోమలి. బక్క ఉంటుంది, తెల్లగా. ఆమెనేనా బల్లిలాగా? ఆమెనే.
చల్లం
రా బాలిక రా,
ఏడికా
మరి కాదు, మా తాత వైజాగ్లో ఉంది, వస్తారా?
వస్తుంది.
800 టికెట్ బస్సు.
టికెట్ ఎన్ని ఉంది? అవును కరెక్ట్. మాట్లాడమ్మా, మాట్లాడుతున్నావు
ఏ మాట? ఎవరికి మాట? ఎవరి మాట? ఎవరికి మాట?
ఇది నలుపు,
మాతనే. ఆ మాత నీకు ఇచ్చింది పిచ్చుకో.
నేను ఇంత ఇదే పిచ్చుకుంటా, ఇదేంత లెక్క నాకు.
అయ్యో
అది నలుపు కింద, కింద నలుపు.
ఏందమ్మా ఇది ఇట్లా ఊగుతుంది?
సైజ్ ఎక్కువ, సైజ్ ఎక్కువ.
నువ్వు అపచారం చేస్తున్నావు.
ఆగు,
5 మంది 5 మంది 10 మంది చేశాను.
అత్యాచారం చేసిన పట్టుకుని అపచారం చేసిన అంటారైంది.
5-10 మంది.
నువ్వు చూసావా?
అది ఏంటిదిరో?
ఏ మంత్రాలు చదవాలి ఇప్పుడు.
సరే సరే సరేనా?
Naini.
ఓ
ఓ
ఇది కొరియన్ మంచిదని నాకు ఇది.
ఒక My
my dreams
Telugu Telugu.
అపచారము బాలిక.
ఎవరిది అమ్మా
అమ్మగారి కోపం వస్తుంది మాతకి.
ఎవరిది
మమ్మీ ఏంది
ఏ నువ్వు ఎక్కువ చేసినా అనుకో, ఆగో ఎక్కువ చేసినా అనుకో.
అన్న నువ్వు ఉండన్నా, నా బాధ నీకు తెలియదు
ఎక్కువ వేస్తే ఆయన కూర్చోబెడతా అని చెప్పిడా.
మమ్మీ నాకేం అంత తుస్సు ఏం తాగుడే తాగుతాను అలవాటు.
వద్దు మాత,
అన్న నువ్వు.
మాత కోపం వస్తుంది అన్న, మాత కోపం వస్తుంది.
ఎవరు మా
కాము మా మాతకి. మాత మీరు మంత్రాలు చదవండి.
అది నీకేం చెప్పిసుకో.
ఇగో కొరియన్ మంత్రాలు మంచి పవర్ఫుల్గా పనిచేస్తాయి.
అమ్మ అదేదో పవర్ఫుల్ మంత్రం మమ్మీ, అది వెళ్ళిపోతుంది.
మంత్రాలు
ఇది నాతోనే ఇట్లా పట్టుకొని వస్తావు.
ఇప్పుడు వెళ్ళిపోతుంది, సరేనా?
అదే అదే
ఒక మంత్రం ఇందుకు నేను నేర్పించినా కదా, చెప్పు.
అదే
ఓకే. అయ్యో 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 my God.
ఇదేదో తేడా ఉంది బాబా, బాబా ఏదో తేడా కనిపిస్తుంది.
మంచిగా కాదు, మన దైవాన్ని తలుచుకొని అఘోరి మాత జైల్లో ఉంది.
మొక్కురా పాపి మొక్కు.
మొక్కు
మీకోసం మొక్కండి అన్నా.
మొక్కు
రాత్రి ముక్తాల మనిషి వేరే వాళ్ళతో.
That's why I calling the sitting out the fucking okay. Oh shit, కొబ్బరికాయ నమో
శ్రీ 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 రిషి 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 Shri రిషి.
పైన పైన క్యారమ్ బోర్డు ఆడుతున్నాడు, క్యారమ్ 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 board ఆడుతున్నాడు, క్యారమ్ బోర్డు ఆడుతున్నాడు.
బ్రో సెన్స్ లేదు, కామన్ సెన్స్ లేదు.
రెండు ఉన్నాయి.
మాత చెప్తున్నా కూడా you disturb. మంత్రాలు పవర్ఫుల్.
ఎస్ఎన్ఆర్ మాత
మేము ఇంకా అర్చన కూడా చేయలేదు, అర్చన కూడా బోతు
ఆ మంత్రంని జల్దీ రామను.
మంత్రం చదవండి.
పట్టు. నీ కాలు ఉన్నప్పుడు అలా చేతి దండం పెట్టి పిసుక్కో.
ఏ పిసుకదే
పిసుకుతున్నా మాత, పిసికి పిసికి మెత్తగా
తీసుకెళ్ళి పెద్ద పెద్ద పిసుకు
ఈయన చేతులు ఏదే
అయింది.
అయినా
పిసుకు పిసుకు
పట్నా.
అంత అయిపోయినాక నువ్వు యువతనే ఉంటావు గ్యారంటీ ఏంది బాలుడా? నాకైతే నేను యువత నా నమ్మకం.
అసలు ఏం చెప్తారా? పిండి కొట్టిస్తారా బాబా?
చేతబడి.
మెల్లగా. ఏ ఇప్పుడు అమ్మ వస్తుంది నీ మెలోకి.
ఎవరు లోపల?
నీ మెలోకి వస్తుంది.
ఓకే ఓకే
వస్తుందా?
వచ్చినావా కోమలి వైజాగ్ నుండి?
ఇక మెల్ల వైబ్రేట్ అయితే చూడు నువ్వు ఇప్పుడు.
ఏమైంది అంటే
కోమలి బస్ స్టాండ్లో దిగినావా?
Vamshi
super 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 రే బచ్చా రే.
Komali
Vamshi Vamshi లేవు నన్ను చేస్తారు Vamshi.
original మాంత్రికుడు Vamshi.
ఏ అంటాను.
Vamshi నన్ను విడిచిపోకు Vamshi.
వచ్చింది మీ దాంట్లోకి, వచ్చింది మీ దాంట్లోకి.
ఓకే మాత,
కొట్టుదాన్ని.
కళ్ళు మూసుకో.
ఆ Naini వదిలే, నైన్ తరకును వదిలే Vamshi, నైన్ తరకును వదిలే Vamshi, నాతో పాటు ఉండు ఉండు
అని చెప్పిస్తామైతే
సబ్బు కావాలమ్మా, నీళ్ళు కూడా తీసుకొచ్చిస్తా.
అసలు ఎందుకు వచ్చింది ఇంట్లోకి?
ఎందుకు వచ్చినావు?
ఆయింది
Vamshi.
మంత్రం సగం లాగింది, అందుకే ఆమె అట్లా ఏడుస్తుంది.
సరే ఫుల్గా చెప్పు.
ఓకేనా? మంత్రం చదువు.
స్టెప్ అయ్యి.
అరే అరే, ఇది ఎక్కడ స్టెప్? వేరే స్టెప్ బాగా.
మెట్టెందుకు? మెట్టెందుకు చెప్తా.
అనరా.
అనండి అన్న,
అను అను.
ఏ సార్.
మాత అంటుంది అనండి.
ఏందిలో
ఏ లైట్ తీసుకో.
డోలే డోలే దిల్
జరా జరా తేరా పారు గజ గజ.
కోమలి కమ్మింగ్ కమ్మింగ్ రే జర జర. ఏ యో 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 యో.
అయింది.
కాలుగాయవే రసికుడా కసికోకలాగు సరి సరసుడా.
ఇదే చెప్పేసింది.
వాడిని ఏదో నువ్వు రేప్ చేసి వాడిని ఏదో చేస్తట్టున్నట్టున్నాడు వాడు.
కోమలికి ఉన్నది అదే కదా.
ఓ, ఇప్పుడు నువ్వు కోమలి కదా?
ఇగో.
పిసుకుతున్నావేంది?
ఇదిగో ఈ బొమ్మని ఆగు.
ఇగో ఇందులో కోమలు వచ్చింది.
అంతే కదా.
నాలో ఉన్నది పోయిందా?
వచ్చింది ఇందులో కోమలు.
ఇగో మాత ఈ బొమ్మని ఇలా పెడుతుంది. నువ్వేం చేయాలంటే వెనక్కి తిరగకుండా కూడా చక్క పోయి మూడు బజార్ల కాడ తవ్వి ఆమె నల్ల పెట్టాలి.
ఆహా,
అప్పుడు మీ ఇద్దరి మధ్య సమస్యలన్నీ దొరికిపోతాయి. పో. ఇది ఇచ్చినాక తీసుకో.
ఎవరిద్దరు మధ్యలో? నా మధ్యలో, కోమలి మధ్యలో?
నీ మధ్యన చూడు అయిపోయి పొట్ట వద్దు ఇక వద్దు పో, ఏమొద్దు పో.
అన్నా ఏందన్నా మీరు?
ఈయనతో వెలిగిపియ్యి.
మోడర్న్ మాత,
మాత మాత
మాతకాడ లైటర్ ఉంది ఇది.
మోడర్న్ మాత అన్నా,
అవును మాత, మన దగ్గర లైట్ ఎందుకుంది?
మోడర్న్ మాత
ఏ ఏ
అన్న, మోడర్న్ మాత.
దీపంలో వస్తుంది ఇప్పుడు ఈయనకి.
మాత మాత
కోమలి వచ్చినావా నువ్వు?
కొట్టండి మాత.
వచ్చినావా కోమలి? వచ్చినావా నువ్వు?
నాకు పగుంది, నా పగుంది చెప్తా. నా పగుంది, నా పగుంది, పగుంది, నా పగుంది, నేను కొడతాను, కొడతాను.
చెప్పు చెప్పు చెప్పు.
కాదమ్మా, నువ్వు చేసుకుంటారు ఇద్దరు ఏం చేసుకుంటారు?
మాత మాత మాత
మాతా మాతా మామకి ఏ ఒరే,
మాత.
బొమ్మ ఇది.
దీనికి దయ్యం పడ్డట్టుంది ఇప్పుడు.
ఇచ్చా కదలే, పెట్టినావా లోపల?
అది
ఏది?
మాత ఎడబడతాడు. అయిపోయింది పూజ అయిపోయింది, పాజ అయిపోయింది. ఇగో అరే Vamshi,
కోమలి,
కోమలి బంధించేసింది మాత.
కోమల్ అని పేరు తెలుసా నీకు?
కొట్టు, తెలీదు
ఇగో ఇందులో కోమలు ఉంది, కసి తీర్చుకో.
తెలియదంట కోమలంటే ఎవరో తెలియదంట,
కోమల్ తెలియదంట. పూజ ఫలించి
ఎప్పుడు చూడలే కదా.
కసి తీర్చుకోనైని కోమలి ఉంది దాంట్లో.
కోమలి తెలియదా నీకు?
ఆయనకి పగలు కాదు.
ఆయన కొమ్మలు కొట్టినా నాకెందుకు స్వామి, నాకెందుకు?
అరే మీరు ఆటలాడుతున్నారు.
నాకెందుకు?
కాదే కాదు.
ఆయన లేపు, మూడు చుట్లు తిరుగు. ఈ బొమ్మను పట్టుకొని మూడు చుట్లు తిరుగు.
ఆయన లేపు అంట, ఆయన లేపు.
బాలుడా, అది పట్టుకొని పోయి వెనక్కి తిరగకుండా చూసి ఒక బొంద తవ్వి ఆ బొందలో పెట్టి ఆ బొందకు దండం పెట్టి రాపో, ఇక మీ మధ్యలో ఉన్న సమస్యలన్నీ పోతాయి.
అసలు మాత నువ్వా అమ్మా?
నా శిష్యురాలు.
అంటే నేను శిష్యురాల్ని, నా మాత ఎక్కువ మాట్లాడు.
మాత ఎక్కువ మాట్లాడు, మాట ఎక్కువ మాట్లాడు.
మాట ఎక్కువ మాట్లాడదంట మాట.
ఇప్పుడు మాత మాట్లాడాలంటే ఏం చేయాలంటే శాంతి పరచాలి. ఓ my God,
ఎదురు.
నా మీద ఎందుకు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నావు? అరే
ఏ మీరు అసలు ఎందుకు పిలిచినా మమ్మల్ని ఇక్కడికి?
కాదు
అయ్యా, అసలు ఏంటో వీడియో ఎవరిది? ఎవరికే వీడియో ఇది?
కాదురా,
మీ ఛానల్కే
ప్రాంక్ చేద్దామని పిలిచిర్రా.
అన్నా.
నీకు ఏమైంది ఆ కైపా?
ఇదంతా ప్రాంక్.
అరే ప్రాంక్
అబ్బా న్యాచురల్ బ్యూటీ.
ఇట్లా రాక ప్రాంకులు, మీ ప్రాంకులు అలా కూడా.
అమ్మగారు అమ్మగారు అమ్మగారికి హ్యాపీ హోలీ. అమ్మగారు చపాతి నోట్లో వేసుకోండి, బాగుంటుంది.
ముందుంది నొయ్యిరా, ముందుంది గొయ్యిరా, దాక్కొని పడుకోరా ముని వచ్చాడ్రా.
ఎంత ఖాళీ ఉంది. అరే ఇంత వేసినందుకు నువ్వు నీ తరఫున ఎంత వేయాలి కదా.
అబ్బా న్యాచురల్ బ్యూటీ.
నా చేతిలో నొప్పుందాక
కమాన్
మాత పంచుడుతుంది, మాత పంచుడుతుంది,
మాత పంచెట్లుంటుంది.
మాత పంచుడుతుంది,
ఏ పంచుంటుందిరా. కాదురా ఇగో కాదు, ఆగ.
మాత పంచుడుతుంది.
ప్రాంక్ వీడియో అన్నారు, ప్రాంక్ చేసిరా గైస్. వీడిని కనీసం వీడిని భయపెట్టించిర్రా, వీడిని ఏమన్నా అన్నారా? ఆ కోమల టాపిక్ తీసి నాగం చేసేది తప్ప వచ్చింది.
నువ్వు
కొబ్బరికాయ కొట్టు, నువ్వు కొబ్బరికాయ కొట్టు ఇప్పుడు.
కళ్ళు మనుషులు మీ దగ్గర మందులు లేవా?
ఇప్పుడు నువ్వు చపాతి తిను. అగో నాకు తెలుసు.
అసలు ఏందిరా ఇది? ఎందుకు పిలిచిర్రు? ఏం చేస్తారు? హోలీ అయ్యింది కదరా.
ఒక వింత జంతువు చూడరా.
దాని ముఖం క్లోజప్ రారా.
దాని పళ్ళు చూడు, దాని పళ్ళు చూడు. ఛీ.
విమల్ పలుకులు పలు కేసరి
ఏయ్, చూపి. పళ్ళు చూపి.
కేసరి పలుకు
తీయగా ఉంది.
వంశాన్ని ఎటు తిరుగు. అబ్బా
ఇప్పుడు అగర్ లెక్క, ఇప్పుడు అగర్ లెక్క ఉంది.
ఏదో క్యాండిల్ కాదు. అయ్యో అవ్వడి వాళ్ళకి ఇష్టం.
అసలు ఏంటి ఇది వీడియో?
జేకబ్
ఓ
ఓం భగని బాగోదరి బగుబే.
అసలు మనం ఒక సెగ్మెంట్ మర్చిపోయాం, కొబ్బరికాయ కొట్టాలి మనం.
ఏంటి కొట్టి తినేయాలా?
నెత్తి మీద కొట్టు.
ఆ?